అది రావు రమేష్ డైలాగ్ ఏదో ఉంటుంది, అది నువ్వు చెప్పురా.
శత్రువులు ఎక్కడ ఉండరు, కూతుర్లు పెళ్ళాల రూపంలో మన ఇంట్లో.
శత్రువులు ఎక్కడో ఉండర్రా, కూతురు పెళ్ళాల రూపంలో చీరలు పంచలు కట్టుకుని మన చుట్టూ. 100% ట్రూత్ అది. మన శత్రువులంతా మన ఇంట్లోనే ఉంటారు. ఎందుకో తెలుసా? ఇది మనిషికున్న ఒక గ్రేటెస్ట్ మిస్కాన్సెప్షన్. ఇది ప్రతి ఒక్కడు వ్యక్తిగతంగా అర్థం చేసుకోవాలి. మౌనంలా అందరూ చెప్పకూడదు, తిడతారు. తెలుసుకో, నీవు ఎంత ఇల్లు నీది అయి ఉండొచ్చు, కానీ కుటుంబ సభ్యులు మాత్రం నీ వాళ్ళు అయి ఉండకపోవచ్చు. అనుకోకుండా ఎక్కువసేపు కలిసి ఉన్నంత మాత్రాన కుటుంబం అయిపో. ఒకే రక్తం పంచుకు పుట్టినంత మాత్రాన ఒకే మనసు ఉండాలని లేదుగా. సో ఒక తరహా మానసిక క్షేత్రం ఉన్న వాళ్ళే నీ కుటుంబ సభ్యులు. సో ఒక ఏజ్ వరకు ఆ ఇంట్లో ఉండి వాళ్ళ రెస్పెక్ట్ ఇయ్యి. కానీ నువ్వు ఆలోచిస్తున్నట్టు వాళ్ళు ఆలోచిస్తలేరు అన్న ఒక చిన్న సంఘర్షణ లైఫ్ అంత ఉంటుంది. ప్రతి తండ్రి అనుభవిస్తాడు, ప్రతి తల్లి అనుభవిస్తే. అట్లా కాకుండా ఎవ్వరూ నీ మాట వినరు అన్న సత్యాన్ని ఖచ్చితంగా గుర్తించి తీరాలి. నీ మాట ఎవ్వరు వినరు.
మరి అలాంటప్పుడు ఈ ఫ్యామిలీ ఎందుకు అంటారు కదా?
ఫస్ట్ ఫ్యామిలీని నిర్వచించాలంటున్నా నేను. ఫస్ట్ నేను ఇంటిని నిర్వచిస్తున్నా.
హ్మ్.
ఇది నా definition. It is not, you will not find in the books.
okay. హ్మ్.
నేనే నా ఇల్లు. నేను నా ఇంటి నుంచి ఇంకో ఇంటికి పోతలేను, నా ఇంటిని మోసుకుని పోతున్నా. తద్వారా నీకు ఎప్పుడు హోమ్ సిక్ రాదు. ఇప్పుడు ఈ ఇంటి నుంచి ఎంత దూరం పోతే ఇల్లు అంత గుర్తొస్తుంది.
హ్మ్.
ఇది నీ ఇల్లు అనుకుంటున్నావు కదా, అట్లా నీ ఒళ్ళే నీ ఇల్లు అనుకో, అయిపోయింది. దీనికి తొక్కలో రిజిస్ట్రేషన్ అక్కర్లేదు, దీనికి సున్నం వేయించక్కర్లేదు, ప్రతిరోజు అభిషేకం నడుస్తూనే ఉంది. ఇది మొదటి ఏమంటారు సొల్యూషన్.
హ్మ్.
నీ ఒళ్ళే నీ ఇల్లు అనుకో. అనుకుంటే అది ఏదన్నా కావచ్చు. ఇప్పుడు నీ మైండ్లో బిజినెస్ ఉందా, ఇది డిమార్ట్. నీ మైండ్లో దైవత్వం ఉందా, ఇది దేవాలయం. నీ మైండ్లో తాగుబోతున్నాడా, ఇది కళ్ళు దుకాణం. ఇది అప్ టు you. దీనికి మళ్ళీ గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ కూడా అక్కర్లేదు. You certify your own character. Family అంటే నీలాగా ఆలోచించే వాళ్ళన్న విషయాన్ని తప్పకుండా అర్థం చేసుకుని తీరాలి.
హ్మ్.
ఇప్పుడు మనం బయట ఎక్కడ ఎవరిని బలవంతం చేయం. ఎవడన్నా మనం చెప్పిన మాట వినలేదు, వాడిని వదిలేస్తాం.
హ్మ్.
నిజానికి ఎక్కువసేపు మనం ఎవరితో కలిసి ఉంటున్నామో వాళ్ళని అనవసరంగా ఒప్పించకూడదు. వాళ్ళు ఎట్లా ఉంటే అట్లా అంగీకరించు. Then you find your family.
హ్మ్.
నువ్వు వాళ్ళు నీ ఉన్నట్టు వాళ్ళు ఉండాలని అనుకున్నావా, ఉండరు. అయ్యే పని కాదు అది. పిల్లలు పెరుగుతున్న కొద్దీ, వాళ్ళ మనసు పెరుగుతున్న కొద్దీ, వాళ్ళ స్నేహాలు పెరుగుతున్న కొద్దీ, వాళ్ళ అభిరుచులు పెరుగుతున్న కొద్దీ నీకు తెలుస్తుంది నిరంతరం వాళ్ళు మానసిక క్షేత్రంలో నీ నుంచి వేరుపడుతున్నారు.
వాళ్ళ ఇష్టం.
చిన్నగా ఉన్నప్పుడు ఇట్లుంటారు, 5 ఏళ్ళకి ఇట్లా అవుతారు, 10 ఏళ్ళకి ఇట్లా, 20 years ఇట్లా. ఎప్పటికీ ఒక సేమ్ పించ్ రాదు.
హ్మ్.
ఎందుకు రాదంటే that's how no the mind functions. ఇప్పుడు నువ్వు చాలామంది ఏం చేస్తారు, సెట్ ఆఫ్ రూల్స్ పెట్టుకొని నాకు తెలియదు నేను ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం ఇట్లా ఉండాలి. దానికి ఏం చేస్తారు, చిన్న స్ట్రాటజీ, నువ్వు నేను చెప్పినట్టు వినకపోతే ఆస్తియా, ఇట్లా కొందరు వింటారు.
హ్మ్.
కానీ నిజంగా వింటున్నారా, నటిస్తున్నారా? సో నీకు నటించే వాళ్ళు కావాలా లేకపోతే నిజంగా మనుషులు కావాలనేది మనిషి తెలుసుకోవాలి. అబ్సల్యూట్లీ మనిషి తెలుసుకోవాలి. నా ఉద్దేశం ఒకటే, నీ నిజమైన కుటుంబ సభ్యులు నీ ఇంట్లో అయితే లేరాయా. కొందరికి అదృష్టవశాత్తు వాళ్ళ ఇంట్లో కూడా ఉండి ఉండవచ్చు. ఇప్పుడు నేనున్న మా ఇంట్లో పుట్టిన దాదాపు 80% మంది నా కుటుంబ సభ్యులను రియలైజ్ అయినా. మా బ్రదరు నేను అనుకోకుండా ఇంట్లో పుట్టాం, ప్లానింగ్ ఏం లేదుగా.
హ్మ్.
కానీ ఇంటర్మీడియట్ ఆ స్టేజ్లో ఉన్నప్పుడు మా ఇద్దరి మనస్సులు వేరే, కాన్ఫ్లిక్ట్స్ వచ్చాయి, మస్తు కొట్టుకుంటుంటిమి, ఘోరంగా కొట్టుకొని ఏడుస్తుంటిమి ఇద్దరం.
హ్మ్.
తర్వాత మళ్ళీ నేను సిటీకి వచ్చి నేను ఏకాంతంలో బతికిన తర్వాత నేను ఇంటికి వెళ్ళి ఒక చిన్న పని చేశాను. ఈ రోజుతో రక్త సంబంధాలను నా మనసులో నుంచి తీసేస్తున్నా.
హ్మ్.
ఇట్లా ఎవడు చెప్పాడు, కానీ నేను చెప్పి ఒక మాట అన్నా, గతంలో నేనేం చేశాను అన్న ఆలోచనలు మీ మనసులో నుంచి చెరిపివేయండి. అలాగే మీరు గతంలో నాకు ఏం చేశారు, ఎట్లా ప్రవర్తించారు అన్న అన్నింటినీ పక్కకు మర్చిపోతున్నాను నేను. ఇప్పుడు మొదటిసారి నేను మన రోడ్డు మీద ఒక వ్యక్తిని కలుస్తాను చూసినావా, ఫస్ట్ టైం, అట్లా నేను తిరిగి మిమ్మల్ని కలుస్తున్నా అని మా అమ్మ దగ్గరికి వెళ్ళి నా పేరు రజనీకాంత్ Kanth'Risa అని షేక్ హ్యాండ్ ఇచ్చిన మా అన్న దగ్గరికి వెళ్ళి పరిచయం చేసుకున్నా.
హ్మ్. హ్మ్.
అందరూ కామెడీగా నవ్వారు, but I mean it.
హ్మ్.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, అంటే from 2009 to this till today, నేను ఏనాడు గతాన్ని తీసుకురాలేదు ఇంకా. ఎందుకంటే ఆ గతంలో ఉన్న వ్యక్తి మరణించాడు, వాడు ఎవడో కూడా నాకు తెలియదు.
హ్మ్.
ఇప్పుడు నేను కొత్త వ్యక్తిని, కొత్త మనస్సు క్రియేట్ చేసుకున్న, కొత్త జీవితం క్రియేట్. ఇప్పుడు మా ఊర్లో ఉన్న వాళ్ళు ఎవరికి వైలిన్ తెలియదు, పుస్తక రచన తెలియదు, శాండ్ ఆర్ట్ తెలియదు, శాండ్ పెయింటింగ్ తెలియదు, ఏమీ తెలియదు. వాళ్ళు క్రియేట్ చేసుకోవాలి, అక్కడ ఆగిపోయారు.
హ్మ్.
అలాగని నేను గ్రేట్ అనట్లే.
హ్మ్.
నీకున్న సమయాన్ని నువ్వు ఎట్లా సద్వినియోగం చేసుకుంటావు, ఎవరితో నీ సమయాన్ని గడిపితే బాగుంటుంది, ఎలాంటి బట్టలు వేసుకుంటే బాగుంటుంది, ఎట్లా కూర్చుంటే బాగుంటుంది, ఇది ఎవరు చెప్తారు? You have to discover. అట్లనే you have to discover your family. ఇప్పుడు నేను నీకు ఫ్యామిలీ తండ్రే ఒక కేక్ తెచ్చిస్తాడు.
హ్మ్.
అప్పుడు కూతురు అంటది, ఈ కేక్ కాదు డాడీ, నాకు అదే బ్లాక్ కరెంట్ కేక్ కావాలన్నది. దాని అర్థమైంది, బ్లాక్ కరెంట్ కేక్ తన ఫ్యామిలీలో ఒక వస్తువు.
హ్మ్.
That's what she say. అమ్మ ఉంది, ఈ చీర కొనుక్కో. ఆహా నాకు ఆ చీర వద్దు మమ్మీ, నాకు రెడ్ బార్డర్ ఉన్న చీర కావాలి అంటే, రెడ్ బార్డర్ ఉన్న చీర ఆ కాంబినేషన్ తన ఫ్యామిలీలో ఒక వస్తువు అది.
సో వస్తువుల వరకు అందరూ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీని అంగీకరిస్తున్నాం. అందుకే నీకు నచ్చింది నువ్వు కొనుక్కో, నీకు నచ్చింది నువ్వు కొనుక్కో అని చెప్తున్నాం.
హ్మ్.
మరి నీకు నచ్చింది ఎవరు, అటువంటి వ్యక్తితో ఉండని ఎందుకు చెప్తలేము? మనిషి ఎంత హిపోక్రైట్ చూడు.
అంటే ఏమంటారంటే నీకోసమే అని చెప్తారు మళ్ళీ.
వద్దని చెప్పు, నీకు దండం పెడితే వద్దురా, నా కోసం ఏం చేయొద్దు. ఎవరు చేసేదైనా వేరే వాళ్ళ కోసం కాదు, వాళ్ళ కోసం చేస్తారు. జస్ట్ నీ పేరు చెప్తారు. ఇప్పుడు నేను నీకు బట్టలు ఇప్పించిన, ఇప్పేయడం వల్ల నాకు తృప్తి వస్తుంది, నేను తృప్తి కోసం ఇదంతా చేస్తున్నా, ఇది చెప్పాలి ఓపెన్గా.
హ్మ్. అంటే నాకు అనిపించింది చెప్తున్నా. ఇప్పుడు పేరెంట్స్ ఫర్ ఎగ్జాంపుల్ మా పేరెంట్స్ ఉన్నారనుకో. ఇప్పుడు వేరే వాళ్ళని నేను గాని, మా ఫ్యామిలీలో ఎవరన్నా గాని వేరే వాళ్ళని లవ్ చేశారనుకో, వాళ్ళ వల్ల నువ్వు మోసపోతావేమో అని నేను ముందే నీకు చెప్తున్నా, అలా ఉండకు, అది మంచిది కాదని చెప్తా ఉంటారు.
చెప్తారా, చెప్పడం గురించి అంటలేదు, నువ్వేం చేస్తావు అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూ అంతే.
హ్మ్.
చాలామంది చాలా చెప్తారు, ఎందుకంటే వాళ్ళకి తెలియనే తెలియదు ఏం చెప్తున్నారు. జూదం ఎటువంటిదో లవ్ అటువంటిది.
హ్మ్.
ఒక్కోసారి లాటరీ తగులుతే తగులుతుంది, లేకపోతే లేదు.
హ్మ్.
కానీ ఒక్కటైతే చెప్పగలను, నీకు నువ్వు దొరకడం అనేది లాటరీ కాదు, నీ డిస్కవరీ. నువ్వు ఆనందంగా ఉండడం, నేను అనుకోకుండా ఆనందంగా ఉంటా, నేను అనుకోకుండా పెయింటింగ్ వేస్తే వచ్చింది ఇట్లుండదు.
హ్మ్.
నేను అసలు అనుకోకుండా భలే డ్రైవ్ చేసి నిన్న అనేవాడు చెప్పాడు. అనుకోని డ్రైవ్ చేస్తావు, తెలిసి డ్రైవ్ చేయాలి. లైఫ్ తెలిసి డ్రైవ్ చేయాలి. నువ్వు తెలియకుండా ఎవడన్నా కొంచెం కుదిరితే మనకు మరణం రావచ్చు, అది వేరే సంగతి.
హ్మ్.
మనం మాత్రం మన జీవితాన్ని పూర్తి చేతనలో నడిపి తీరాలి. దాంట్లో మనుషులు ఉన్నారు, వస్తువులు ఉన్నారు, సిద్ధాంతాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అయితే నా అండర్స్టాండింగ్ ఏంది, నేను ఆచరిస్తున్నది, కుటుంబ సభ్యులు అయినంత మాత్రాన మనం వాళ్ళని కుటుంబ సభ్యులు అనుకోవడానికి వీల్లేదు.
హ్మ్.
సంయోగవశాత్తు కుటుంబ సభ్యులు వేరు, నీ నిజమైన ఆత్మ సంబంధాలు బయట ఉన్నాయి. అందుకే ప్రపంచంలో నరేంద్ర మోదీ, అమిత్ షా ఎవరు? ఒక తల్లి కడుపున పుట్టిన బిడ్డలు కాదే, బట్ ఇద్దరు కలిసి పనిచేస్తున్నారు, అంటే మైండ్లు కలిసినాయి.
హ్మ్.
ఎవరు వివేకానంద, ఎవరు రామకృష్ణ? ఒక తల్లి బిడ్డలు పుట్టుక కాదు కదా, బట్ వాళ్ళిద్దరు మనసులు కలిసినాయి. ఎవరు అరబిందో, ఎవరు మదరు, వాళ్ళిద్దరు కలిసారే. ఎవరు మార్ప, ఎవరు మిలరిప, వాళ్ళిద్దరు కలిసారే. ఎవరు కృష్ణుడు, ఎవరు మీరా, మనసులు కలిసినాయి.
హ్మ్.
Very rarely that happens that భార్యాభర్త ఒక జంటగా ఉంటారు, మనసులు కలిసినాయి. అక్కడ వ్యక్తులు ఇంపార్టెంట్ కాదు, వాళ్ళిద్దరు ఆలోచన క్షేత్రంలో కాంట్రడిక్షన్ కానీ కాన్ఫ్లిక్ట్ కానీ లేదు. ఇది ఒక అదృష్టం. Rarely that happens. ఇప్పుడు నేను మా శాలి ఉన్నాడు, శాలితో ఉంటే నాకు బాగుంటుంది. ఇప్పుడు వర్క్ విషయం, పుస్తకం విషయం ఉంది, మా అన్నతో పనిచేస్తే అన్నతో పనిచేయను, డిజైనర్తో పనిచేస్తా, అన్నను చూడను.
హ్మ్.
సో ఆ క్లారిటీ అందరికీ ఉంటుందన్న గ్యారంటీ లేదు. అందుకని ఎర్లీ ఏజ్ నుంచి ఈ విషయాన్ని జ్ఞప్తికి తెచ్చుకొని ఎవరెవరితో నీ ఆలోచనలు మ్యాచ్ అవుతున్నాయో అట్లాంటి వాళ్ళు నీ కుటుంబం అనుకో.
హ్మ్.
మిగతా వాళ్ళు ఎక్కువసేపు ఉండాలి, కుటుంబంలో ఎక్కువసేపు ఉండక తప్పదు, మనం వాళ్ళని డిస్కార్డ్ చేయలేము, నీ మీద ఆధారపడతారు, లేకపోతే వాళ్ళ మీద నువ్వు ఆధారపడ్డావు. సో అందుకని బేసిక్ నీడ్స్ వరకు ఫుల్ఫిల్ చేసుకోవడానికి కుటుంబము ఆ స్ట్రక్చర్ ఉండాలి తప్ప ఎమోషనల్ బ్యాగేజ్ క్రియేట్ చేసుకోవడానికి కాదు, ఒకరికొకరు సలహాలు ఇచ్చుకోవడానికి కాదు, ఒకరినొకరు కించపరచుకోవడానికి కాదు, ఒకరినొకరు ఆక్షేపించుకొని కొట్లాడడానికి కాదు, ఒకరి జీవితాల్లో ఒకరు కన్నాలు వేసుకొని చూడడానికి కాదు. నువ్వు ఎక్కువసేపు ఉండే ప్లేస్ బాగుండాలి. ఇప్పుడు నువ్వు థియేటర్కి వెళ్తావు కదా, ఎంతసేపు కూర్చుంటావు? 3 అవర్స్.
హ్మ్.
3 అవర్స్ కూర్చున్నప్పుడు కూర్చున్న కుర్చీ బాగుండాలి అనుకుంటావా లేదా? అట్లా ఎక్కువసేపు ఉండే కుటుంబ సభ్యులు నీ చుట్టూ ప్రశాంతంగా ఉంటేనే వాళ్ళు నిజంగా నీ కుటుంబ సభ్యులు. నువ్వు ఎలాంటి పర్సన్ అయినా దాన్ని పట్టించుకోకుండా ఇంటికి రాగానే చెప్పులు వదిలేసినట్టే మనసులు వదిలేయాలి బయట.
హ్మ్.
అప్పుడు అందరు ప్రశాంతంగా ఉంటుంది. నిజంగా మన ఇంట్లో మన కుటుంబ సభ్యులు ఎవరు తెలుసా? అక్కడున్న నలుగురు ఐదుగురు భార్య పిల్లలు కాదు, నీ ఫోను, నీ టీవీ, బాత్రూంలో సబ్బు, జగ్గు, వాళ్ళు నీ కుటుంబ సభ్యులు. ఎందుకంటే వాళ్ళ నుంచి కాన్ఫ్లిక్ట్ వస్తలేదు. ఈ నిరంతరం కాన్ఫ్లిక్ట్లో ఉండి జీవించడం ఏంది? అసలు జీవితం యొక్క మూలం తెలిస్తే అసలు జీవితంలో ఎప్పుడు అరుచుకోవద్దు, ఎప్పుడు వేరే వాళ్ళని తిట్టకూడదు, వేరే వాళ్ళ మీద ఆక్షేపించకూడదు, వేరే వాళ్ళ గురించి అసలు ఆలోచించవద్దు, పరచింతన వద్దు, అసలు వేరే వాళ్ళని ద్వేషించొద్దు.
హ్మ్.
అసలు నీ పనేందో నువ్వు అందులో పడిపోవాలి. అంతకు మించి
మరి అక్కడ సామరస్యం ఎట్లా క్రియేట్ చేసుకోవాలి?
ఇది బిగినింగ్ ఆఫ్ the సామరస్యం. అయినా కూడా ఎదుటి వ్యక్తి ఇబ్బంది పెడుతున్నాడా, రెండుసార్లు చెప్పి చూసావు, మాటగా చెప్పి చూసావు, వేరే వేరే వాళ్ళ సమక్షంలో చెప్పి చూసావు. ఇది చెప్తున్నప్పుడు ఎక్కడ కోపం లేదు, మీరు విషయాన్ని విషయంగా చెప్తున్నారు విత్ ఆల్ డ్యూ రెస్పెక్ట్. తర్వాత చివరికి ఒక రాసి చూపించావు, అయినా వినలేదు, take a stand, tata bye bye. ఏది రహస్యంగా చేయకూడదు, అందరికీ అందరికీ చెప్పి చేయాలి. నా డిమాండ్ ఒక్కటే, నేను కుటుంబానికి వస్తే అందరూ నవ్వుతూ ఆహ్లాదంగా కనిపిస్తేనే ఇంట్లో ఉండేది, లేకపోతే అది ఎక్కడ ఉంటుందో అక్కడికి పోతా నేను. ఇంత బతుకు బతికి ఒక ఇల్లు కట్టుకొని నేను నా భార్య పిల్లలను తయారు చేసుకున్నది నేను సఫర్ కావడానికి కాదు. కొంచెం బుర్ర ఉండి ఆలోచించండి ఫస్ట్. నా వల్ల నేను మీకు ఏ సఫరింగ్ ఇయ్యను, నేనేది దాచను, హిపోక్రసీ లేదు. నాకు ఏదైనా డౌట్ వస్తే అడుగుతా, మీరు చెప్పండి, అది ఫైనల్. మీకు ఏదైనా డౌట్ వస్తే నన్ను అడగండి, నేను చెప్తాను, ఫైనల్, అంతే తప్ప డౌట్ అనేది ఎప్పుడైతే వస్తుందో కుటుంబ సభ్యుల మధ్య there is no end. అసలు డౌట్ని చంపే మందు కానీ హార్పిక్ కానీ పుట్టలేదు. అరే మనం తయారు చేయాలి బ్రాండ్ ఇది. నిజంగా సంశయాన్ని పోగొట్టే అసలు మెడిసినే లేదు. క్యాన్సర్ని పోగొట్టే మెడిసిన్ ఉందేమో, కీమోథెరపీ అట్లాంటిది. సంశయాన్ని తీసేసి మునగాడు పుట్టలేదు, ఎవ్వడు తీసేయలేడు సంశయాన్ని, ఇంపాసిబుల్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న కథ కూడా ఉంటుంది. ఇంటికి ఎవరో బంధువులు వచ్చిన తర్వాత పాయసం ఇవ్వగానే తాగాడంట. వీళ్ళందరూ ముందే అనుకున్నారు కుటుంబ సభ్యులందరూ, చూద్దాం. అప్పుడు హఠాత్తుగా ఎవడు అన్నాడు, నాకెందుకో డౌట్ వస్తుంది ఇందులో బల్లి పడ్డదని. కథం, ఆ పాయసం తాగిన వాడికి ఏమన్నా జరగచ్చు జస్ట్, ఎందుకంటే బల్లి చంపలేదు, సంశయం చంపుతుంది వాడిని.
వాడు నోట్లో వేలు పెట్టి గీక్కోవచ్చు, వాడికి హఠాత్తుగా చేయి వేలు నొప్పిలేసింది బల్లి వల్లనే, వాడు హఠాత్తుగా మర్చిపోయాడు బల్లి వల్ల. ఒక ఇమాజినరీ బల్లి నిన్ను చంపేస్తుంది. సో సంశయం అనేది very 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 dangerous thing అనమాట. అంటే హ్యూమన్ లైఫ్లో అసలు ఉండకూడదు. ఏమో బుర్ర ఉంటే ఉంది లేకపోతే లేదు, ఆస్తి ఉంటే లేక ఉంది లేకపోతే లేదు, అందం ఉంటే ఉంది లేకపోతే లేదు, జ్ఞానం ఉంటే ఉంది లేకపోతే, సంశయం మాత్రం ఉండకూడదురా. ఇప్పుడు ఆ జ్ఞానోదయం అనే స్థితికి నేను ఇస్తున్న డెఫినేషన్ ఇది, a state of mind which has no doubts. నీ పట్ల నీకే సంశయాలు లేని ఒక సంపూర్ణ సర్వస్వ అంగీకార స్థితి, then you are enlightened. అది అన్ని చోట్ల ఉంది. ఉదాహరణకి ఇది మన ఒక చెట్టుకి రకరకాల కాయలు వస్తాయి కదా, మామిడి చెట్టు. ఒకటి పుచ్చిపోయిన కాయ వచ్చింది. పుచ్చిపోయిన కాయను కూడా సంశయం లేకుండా ప్రొడ్యూస్ చేస్తుంది. నేను మంచిగా ఉన్న కాయలే బయటికి పంపిస్తాను చెట్టు అనుకో. అట్లా నీలో మంచి మాటలు ఉంటాయి, ఒక్కోసారి చిన్న చిరాకు ఉంటుంది, ఒక చిన్న అసహనం మనుషులతో ఉంటుంది. అందుకు నువ్వు ఒక్కడివే ఉంటే ఇవేవి లేవుగా. మరి ఈ కుటుంబ సభ్యులకి ఇది ఎందుకు అర్థమై సావదు? నాకు ఏనాడు అర్థం కాదు. అంటే నేను చాలామంది కుటుంబ సభ్యులను చూస్తే ఇంట్లోనే ఉంది కాన్ఫ్లిక్ట్. భారతీయుడు సినిమా, వాడు కరప్షన్ ఉండొద్దని ఏవో ఉద్యమాలు చేస్తే కొడుకే కరప్ట్ అయ్యా, చివరికి వాడిని చంపే సినిమా కాబట్టి చంపితే అయిపోయింది. భారతీయుడికి చావు లేదు ఇట్లేదో చెప్పాడు. కానీ అట్లా కాదు, రోజంతా చస్తూనే ఉన్నాడు మన కుటుంబ సభ్యులు. ఇదేంది ఈ మధ్య వస్తుంది, ఇట్లాంటి మనుషులు జన్మ తీసుకొని కుటుంబ సభ్యులు కాన్ఫ్లిక్ట్ ఉన్నోళ్ళు మళ్ళీ జన్మ తీసుకుంటే మళ్ళీ వాళ్ళే కలిశారనుకో, సేమ్ మళ్ళీ బీకులాడతారు అంతే. దానికి కారణం ఏంది? ఒక వ్యక్తి పూర్తిగా తెలుసు అనుకోవడం, అంతే కారణం, అంతకుమించి ఏం లేదు. ఒకే ఒక్కటి నీకు తెలుస్తుంది, అది జస్ట్ నీ బాడీ మైండ్ అంతే. నీ ఆలోచన సరళేందు నీకు ఎదుటి వ్యక్తి ఎలాంటి వాడో నీకు ఎప్పటికీ తెలియదు. ఎదుటి వ్యక్తి మంచివాడని నమ్ముతావు అంతవరకు, నీకు తప్ప మిగతావన్నీ నమ్మకాలే. నీ పరిధిలో ఉన్నవే నీకు సత్యాలు నిజాలు తప్ప మిగతాదంతా నమ్మకం. మా డాడీ మంచోడు నమ్మకం, you don't know. హఠాత్తుగా ఏదో కేసు నేను మంచోడు అనుకున్నా అట నిజంగా తెలిసిందనుకో, ఎవరు చెప్పినా సరే మా డాడీ మంచోడు ఫైనల్ అంతే. అది ఎవరు చెప్పినా వినను నేను, because నాకు తెలుసు. నిన్న సినిమా చూసిన కృష్ణ హీరో, వాళ్ళమ్మ వాళ్ళ ఇంట్లోనే వ్యవస్థ అంత ఉంది. అంటే DGP, public prosecutor, Krishna lawyer, వాళ్ళమ్మ డాక్టర్. ఇంకా నలుగురు ఉంటే నలుగురు ఫస్ట్ సినిమా మంచి స్టార్టింగ్, ఎవ్రీడే ఏ కేసు వచ్చినా అందరు వీకులు ఆడుకుంటారు ఇంట్లోనే.
సో ఇప్పుడు వాళ్ళమ్మ మర్డర్ చేసింది, జైల్లో పడ్డది. అది చూసిన వాడేవాడు డీజీపీ, దాన్ని వాదించేదేవాడు ప్రభుత్వం తరఫున వాళ్ళ కొడుకు.
హ్మ్.
అంటే వాళ్ళమ్మ మర్డర్ చేసిందని డీజీపీ వాళ్ళు అంటాడు అనమాట, నేనే చూసినరా, నేను ఇంత పెద్ద పోస్ట్ వాడిని, నేను తప్పేలేనా, కానీ నేనే స్వయంగా చూసిన.
హ్మ్.
అప్పుడు వాళ్ళమ్మ అంటాడు, నువ్వు స్వయంగా చూసినావు, వీడు మన కృష్ణ హీరో అంటాడు. నాకు మస్తు నచ్చింది ఆ కాంటెక్స్ట్.
హ్మ్.
తర్వాత వీడు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా అమ్మ ఖచ్చితంగా దోషి అని వాదిస్తాడు. అవన్నీ నాకు తెలియదు డాడీ, నా ఆత్మ చెప్తుంది అమ్మ మర్డర్ చేయలేదు, ఇంతే, that's all.
హ్మ్.
నువ్వు దగ్గర నుంచి చూసిండొచ్చు కాక, I don't care. ఇప్పుడు కోర్టులో ప్రొసీడింగ్ మస్తు ఆర్గ్యూస్. వాళ్ళు అంటారు, ఇదే కనుకైతే నువ్వు నన్ను కించపరిచని బాగుందని దీనికి అట్లా లింక్ చేయకు, నీకు నాకేం సంబంధం, నేను అమ్మని తీసుకుని పోతున్నాను పోయి వాళ్ళ అమ్మతో చెప్తాడు, నువ్వు నిమ్మలంగా ఉండవే, నువ్వు మర్డర్ చేయలేదు నాకు తెలుసు, కానీ మీ నాన్న నమ్మేదట, నమ్మడం కాదు, నువ్వు చేయలేదు అది నాకు తెలుసు, నీకు కూడా తెలుసు. ఇప్పుడు ఇంట్రాగేషన్ 2-3 పాయింట్స్ భలే ఉన్నాయి, సింపుల్ పాయింట్స్. వాళ్ళ ఫాదర్ని పిలుస్తాడు, ఏం చూసే కరెక్ట్ చెప్పు అంటే, కత్తి పొడుస్తుంటే చూసినావా తీస్తుంటే చూసినావా అని అడుగుతాడు. తీస్తుంటే చూసినా, that's all your honour. ఇది ఒకటి ఫస్ట్, అంటే పొడుస్తుంటే చూడలేగా, ఓకే. అది తీస్తున్నప్పుడు ఆమె చేతిలో అటుపక్క చేతిలో ఏముంది, పత్తి ఉంది అంటాడు. ఎవడా నేను డిఎస్పీ చేసింది అసలు. తర్వాత చుట్టుపక్కల పోలీసులు పిలుస్తాడు, అక్కడ ఏం దొరికినాయి అంటే ఫస్ట్ ఎయిడ్ బాక్స్ దొరికింది. ఇప్పుడు చచ్చిపోయిన వ్యక్తి ఎవరు, రైతు. రైతు దగ్గర ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉంటుందా, ఉండదు కదా. మరి అది ఎవరిది అంటే ఖచ్చితంగా డాక్టర్ గారిది, that's all your honour, అయిపోయింది. ఇప్పుడు ఫస్ట్ ఎయిడ్ బాక్స్లో ఏమేమి ఉంటాయి, పత్తి ఉంటుంది కదా, ఈ చాకు ఉంటుందా, అందులో లేదు. ఆమె చాకు క్యారీ చేయట్లేదు. ఆమె ఏం చేసింది, ఎవరో చచ్చిపోయిన వ్యక్తిని చూసి కాపాడడానికి పోయి ఆ పత్తి పెట్టి చాకు తీస్తుండగా ఈయన చూశాడు అంతే, ఇంతకుమించి ఏమీ లేదు. ఇట్లా కేసు నుంచి బయటపడేస్తాడు. సో నీకు 100% తెలిస్తే ఇంకా వేరే వాళ్ళ మాటలు నమ్మవు. ఇప్పుడు ఒక భర్త గురించి భార్య వేరే వాళ్ళ మాటలు నమ్ముతుంది అనుకో, తెలియదని అర్థం, అబ్సల్యూట్లీ తెలియదు, ఒప్పుకోవాలంతే. నీకు తెలిస్తే ఇంక వేరే వాళ్ళ మాటల గురించి సంబంధం లేదు, you know that's it. ఇప్పుడు ఉదాహరణకి నువ్వు డ్రైవింగ్ వెళ్తావు, నువ్వు అందరిని అడుగుతావు, నేను డ్రైవింగ్కి వెళ్తాను, నేను బాగా నడుపుతా కదా, నువ్వు నా బాగా నడుపుతావు అని చెప్తే నడుపుతాను ఎప్పుడు అన్నావు నువ్వు. నీకు తెలుస్తుంది లోపల I can drive, ఇంకా అయిపోయింది ఇంక అంతే. ఇప్పుడు 100 మంది చెప్తారు నువ్వు నడుపు, ఏ లేదు లేదు నేను నడుపుతా అని అంటావు తప్ప 100 మంది చెప్పినా నీకు సంశయం రాదు. ఇప్పుడు 100 మంది చెప్పారు నువ్వు మొగోడివి కాదని, చెల్బే అంటావు తప్ప, because you know నీ బాడీ ఏంది, అది ఎట్లా ఫంక్షన్ చేస్తుంది, ఏమేం జరుగుతుంది, ఎవ్రీథింగ్ నీకు తెలుసు కాబట్టి ఇక వేరే వాళ్ళ మాటలు పట్టుకుని ఉండవు. సో ఓవరాల్గా క్రక్స్ ఆఫ్ the story ఏంటంటే, ఏ కుటుంబంలో మనం ఉంటున్నామో అదే మన కన్నీళ్ళకు కారణమవుతుంది. ఏ కుటుంబం అనే వ్యవస్థ మనం క్రియేట్ చేసుకున్నామో లవ్ కోసం, ఇది ప్రేమ కుటీరాన్ని క్రియేట్ చేసుకోవాలని మనం అనుకొని స్వేచ్ఛా మందిరం పాడా సెట్ కాదు అసలు.
స్వేచ్ఛ మందిరం.
ఒక లవ్ హట్ అంటే నేను, నా భార్య, నా పిల్లలు, ఒక చిన్న ఇమాజినేషన్ ఉంటుంది. మైండ్లు లేనంత వరకు ఇది బాగుంటుంది చూడు. ఒక్కొక్కరి మైండ్ ఎవాల్వ్ అవుతుందా, ప్రేమ లేదు, బొంగు లేదు, జస్ట్ అనుమానాలు వస్తాయి అంతే. సో కుటుంబ సభ్యులు హాయిగా ఉండాలంటే బయట చెప్పులు వదిలేసినట్టు బయట మైండ్ కూడా వదిలేసి రావాలి. మనం ఈరోజే రాద్దాం దీని మీద.
హ్మ్.
చెప్పులతో పాటు మైండ్ కూడా బయటనే వదిలేసారండి. అంటే come with fresh mind. So ప్రతిరోజు ఒకరినొకరు ఫ్రెష్గా చూసుకుంటేనే కుటుంబ సభ్యులు. ఇప్పుడు పెళ్లి చేసుకున్న కొత్తలో లవ్ ఉంది, 2 ఏళ్ల తర్వాత ఎందుకు లవ్ తెలుసా? కొత్తగా చూడడం మానేసినావు అంతే. కొత్తగా తయారై కలవడం మానేసినావు. ఆమె కొత్తగా తయారై నేను చూడడం మానేసింది. కలుసుకోగానే కౌగిలింత పోయింది. ఎందుకు? ఆల్రెడీ తెలుసు, నువ్వు 2 ఏళ్ళ చూస్తూనే ఉన్నా, అయిపోయింది కాదు. అందుకే నేను ఒక చిట్కా చెప్తా. ఎవరైతే వైఫ్ అండ్ హస్బెండ్ కానీ లవర్స్ కానీ కలిసి ఉంటున్నారో వాళ్ళు కలిసి శృంగారం చేసుకునే గది ఉంటుంది కదా, ఆ గదిలోకి ఆ సమయంలో వెళ్ళిన తర్వాత ఎవరి గదులు వాళ్ళకు ఉండాలి. ఒకరొకరు బట్టలు మార్చుకోవడం కానీ, ఎవరెవరు ఎలాంటి బట్టలు పనులు చేసుకుంటున్నారని కానీ, ఇట్లాంటివి ఏవి ఒకరు ఒకరు చూసుకోవద్దు. వాళ్ళు ఒకరినొకరు ఎదురుపడ్డరా ముగ్ధ మనోహరంగా ఎదురుపడాలి తప్ప షార్ట్లు వేసుకొని ఇట్లా బ్రష్ చేసుకుంటూ గలీజ్గా కనబడకూడదు ఒకరికొకరు. అరే ఇప్పుడు చిన్న ప్రశ్న అడిగితే చెప్పండి, ఎప్పుడన్నా రామ్ గోపాల్ వర్మ షార్ట్ మీద కనిపించిండారా?
హుహు.
ఎంత ఇంపెక్కబుల్గా ఉంటాడు అసలు.
హ్మ్.
ఎక్కడన్నా ఒక్క ఫోటో సూపర్ వేస్తాడు అసలు.
మంచి మంచి డ్రెస్సులు వేస్తారు. ఎంగు వాళ్ళు వేసుకుంటారు.
అంటే that's what you man should do. నీ బలహీనతలు, నీ యొక్క నెగిటివ్ ఆస్పెక్ట్స్ ప్రజలకు చూపినే అవుతుంది అసలు. ఎందుకంటే అది అర్థం చేసుకునేవాడు. ఎగ్జాంపుల్, సరే ఇప్పుడు నిజంగా జీవితం నాకు అర్థమైంది, నా యొక్క భార్యకు అర్థమైంది అనుకో, అప్పుడు నువ్వు ఎట్లా ఉన్నా వేరే వాళ్ళ మాటలు ఆమె నమ్మదు కనుక ఇంకా అది ప్రేమ పోదు ఇంకా అది. కానీ వేరే వాళ్ళ మాటలు నమ్మే ఒక పనికిరాని మైండ్ ఉన్న ప్రతి ఒక్కరూ మంచిగా నటించుకోవాలి, ఇంట్లో ప్రేమ నటించాలి, అన్నీ నటించాలి, అప్పుడే బాగుంటాం. ఇదంతా బాగుంటాం కోసమే.
హ్మ్.
అదర్వైజ్ మనం క్రియేట్ చేసుకున్న మన కుటుంబమే మనకి ఒక ఏమంటారు నరకం, అబ్సల్యూట్లీ నరకం.
నరకం.
ఇప్పుడు మనం ఎంతమంది మాట్లాడుతుంటే ఫోన్ వచ్చింది, సమస్య ఏంది? నాకైతే ఎందరు ఫోన్ చేస్తారు, సమస్య కాదు అది, సమస్య అనుకోవడం. మా అబ్బాయి ఎట్లా, మా అమ్మాయి ఎట్లా, నాకు రెస్పెక్ట్ లేదు, మా ఆయన అసలు మాట వినట్లేదు, నాకు డౌట్ ఉంది, ఇదే ఉంటుంది పనికిరాని. దీని అందరికీ ఏకైక కారణం ఏంది? పని లేకపోవడమే. ఏదున్నా సరే పని పెట్టుకోవాలి. ఆ పని ఉందా నీ మైండ్ పనిలో ఉంటుంది.
అంటే చేసేది పని కదా, వంట చేయడం పని కదా, ఇల్లు ఊడవడం పని కదా, ఇవి ఇట్లా.
అది కాదు, పని కాదు, దాని డ్యూటీస్ అన్నారు. మూడు ఉన్నాయి, వర్క్, జాబ్ అండ్ డ్యూటీ. కుటుంబంలో అందరు నిర్వర్తించేది డ్యూటీ, మనం ఆఫీస్లో చేసేది జాబ్. ఇప్పుడు జెండా మన ఇది భారత జాతీయ పతాకం ఇట్లా ఎగిరేగానే this is your duty, job కాదు. అలాగే వర్క్ కూడా కాదు. వర్క్ అంటే ఏంది? నీ యొక్క అంతశ్చేతన నుంచి పుట్టేది, అది వేరే వాడు ఇచ్చేది కాదు. కుక్క మురగాలని ఎవరు చెప్పలేదు దానికి, అది మురుగుతుంది.
హ్మ్.
ఫ్లవర్ విరబూయాలని ఎవరు చెప్పలేదు దానికి, అది విరబూస్తుంది. అట్లా నీ నుంచి ఏది బయటకు వస్తుందో అది జీవితకాలం చేసేది నీ పని. ఇంకా దానికి ప్రపంచంలో ఉన్న పోలికలకి, డబ్బుకి, అప్రిసియేషన్కి ఏ సంబంధం ఉండకూడదు, ఉంచకూడదు. జనాలకు తెలీదా అంటే తెలీదురా, నిజంగా తెలియదు ఈ విషయాలు.
హ్మ్.
లేకపోతే నేను ఎన్నో కుటుంబాలు చూస్తా, అసలు ఆనందంగా ఉన్న కుటుంబం నాకు తారసపడి ఎప్పుడు ఏదో కాన్ఫ్లిక్ట్ ఉంటుంది.
కష్టం.
మంచిగా ఉన్న దాన్ని భలే బ్యూటిఫుల్గా నాశనం చేసుకుంటారు రా, అదొక ఆర్ట్, మంచిగా ఉంటుంది అంతా.
హ్మ్.
నా చిన్న ఇన్సిడెంట్ చెప్పి ముగిస్తా. ఒక కొడుకు చిన్న పిల్లవాడు, 6వ తరగతి చదువుతున్నాడు.
హ్మ్.
వాడు అన్నం తినుకుంటూ మంచిగా హ్యాపీగా ఉన్నారు అసలు.
హ్మ్.
వాడు అన్నయ్య నూనె వేసుకొని ఇట్లా నూనె పావుల నుంచి నూనె వేయబోతుంటే నూనె పావులు ఇంతే ఉంది, 2 చెంచాలు నూనె కింద పోయింది. అప్పుడు వాళ్ళమ్మ భద్రకాళి అయి వాడిని గుద్దంతా బలగొట్టి, ఇదేనా అసలు వస్తువుని ఇట్లనే చూసేది, ఇట్లా చేతులు ఇట్లా పట్టుకొని ఇట్లా వేయాలని తెలియదా, చూసుకోవాలి చుట్టుపక్కల ఏముందో. వాడు కయ్య కయ్య ఏడుస్తున్నాడు, అనుకోకుండా పడ్డదమ్మా అని. అన్న కూడా వారిస్తున్నాడు, తెలియక చేసిన లేవే, అందులో ఏమి ఎక్కువ నూనె, అట్లా కాదు, మీకు తెలుసుకోవాలి, మీరు ఇట్లనే మీరు ఇళ్ళలో నాశనం చేస్తారు అని ఇట్లా చేతులు ఒప్పుకుంటే మొత్తం నూనె కింద పోసిందంట ఆమె. వీళ్ళు చేసినంత ఇదే, 2 చెంచాల నూనె పోయిందని మొత్తం నూనె కింద పోసుకుంటారు అంతే.